మేషరాశి వారికి ఈ వారము చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా కార్య సాఫల్యత, కార్య జయము కనబడుతున్నది. చాలా రోజుల నుంచి మిమ్మల్ని మనోవ్యాకులతకు మిమ్మల్ని గురి చేస్తున్నటువంటి కొన్ని కొన్ని అంశాలు మీకు అనుకూలంగా మారి మీరు ఊహించినటువంటి సత్ఫలితాలతోటి ఆనందంగా ఉంటారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. రిజిస్ట్రేషన్ వంటి కార్యకలాపాలలో విజయం చేకూరి ఆస్తులు మీరు సొంతం చేసుకునేందుకు అవకాశం కనబడుతోంది. కళారంగాల వాళ్ళకి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. కొద్దిగా అటు ఇటు అయినప్పటికీ కూడా ఏ అవకాశం కూడా మిమ్మల్ని చేజారిపోకుండా కొంత సందిగ్ధత నుంచి దాటి అది మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశము కనబడుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి సమయం గోచరిస్తోంది. అనుకూలమైనటువంటి సమయంతో పాటు కొన్ని కొన్ని పరీక్షలలో ఉత్తీర్ణత బాగుంటుంది. అలానే లోహపు వ్యాపారం చేసేటువంటి వారు కొంత సంయమనంతో కొత్త కొత్త ప్రణాళికలకు బీజం వెయ్యండి. తొందరపాటుతనం లేకుండా ఉండండి. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఆవశ్యకం. ఉదర సంబంధమైనటువంటి వ్యవహారముల యందు కొంత అనారోగ్యము సూచితమవుతున్నది. అట్లే తలనొప్పి, వెన్నునొప్పి అనేటువంటి చిన్న చిన్న చికాకులు కూడా కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ మాసము ఉత్తరార్ధమునందు కాస్త అవి సద్దుమణిగి మీరు అనుకూలంగా చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. ఆఫీసు వ్యవహారాలలో విజయం ఉంటుంది. అనుకోని ఊహించినటువంటి అధికారుల మన్ననలు మిమ్మల్ని ప్రోత్సాహానికి గురి చేస్తాయి. ఇంతకాలం ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తొలగిపోతూ చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సంతోషంగా జీవిస్తారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతిరోజు దుర్గాదేవికి 11 ప్రదక్షిణలు చేయడం కానీ, దుర్గాదేవికి వారములో కనీసం 2 సార్లు దుర్గాదేవికి అష్టోత్తర శతనామ పూజ చేయించుకోవడం కానీ, లేదా ఇంట్లో దుర్గాదేవి ఆరాధన చేయడం కానీ చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాల కోసం చెప్పినటువంటి పరిహారాలు ఆచరించి చక్కగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.